సంక్రాంతి అంటే కేవలం ఒక పండగ కాదు, మన బాల్యం, మన కుటుంబంతో కలిసి జరుపుకునే జ్ఞాపకం. భోగి మంటల వేడి నుంచి గాలిపటాల ఆనందం వరకు, రైతు కష్టానికి గౌరవం నుంచి అమ్మ చేతి వంట రుచి వరకు, గ్రామంలో జరుపుకునే సంక్రాంతి ఎప్పటికీ మన గుండెల్లో నిలిచిపోతుంది కదా. తెల్లవారుజామునే మేల్కొనే మన ఊరు ఆ రోజు మాత్రం ఇంకాస్త ముందు లేచి పండుగకి సిద్ధమవుతుంది. ఇల్లు ముందు రంగురంగుల ముగ్గులు, తోరణాల మధ్య నడిచే చల్లని గాలి, ఆ గాలిలో కూడా పండుగ సువాసనే ఉంటుంది. భోగి మంటల దగ్గర పెద్దవాళ్ళ మాటలు, చిన్నపిల్లల నవ్వులు, ఆ మంటల వేడి మనసులోని చలిని కూడా కరిగించేస్తుంది. పాత కష్టాలకి వీడ్కోలు చెప్పి కొత్త ఆశలకి స్వాగతం పలికే రోజు ఇదే. తరువాతి రోజు అసలైన సంక్రాంతి. సూర్యుడు కొత్త దిశలోకి అడుగు పెడతాడు. అలాగే మన జీవితంలో కూడా కొత్త ఆశలు మొదలవుతాయి. కొత్త చీరల్లో అమ్మ, పంచకట్టుల్లో నాన్న, కొత్త బట్టల్లో మనం. ఆ రోజు ఇంట్లో అద్దం ముందు నిలబడి ఎలా ఉన్నాం అని కాదు, ఎంత సంతోషంగా ఉన్నామని చూసుకుంటాము. పొలం నుంచి ఇంటికి వచ్చే పంట, ఎడ్లబండి శబ్దం, ఆ శబ్దంలోనే ఒక రైతు ఏడాది కష్టమంతా మర్చిపోతాడు. ఎండలో చెమటలు, వానలో ఓపిక, ఆ కష్టాలన్నిటికీ ఈరోజే పండుగ. అందుకే సంక్రాంతి కేవలం ఆనందం కాదు, భూమి తల్లికి తెలిపే కృతజ్ఞత కూడా. ఇంట్లో వంటల సందడి మొదలవుతుంది. అరిసెలు, చెక్కలు, లడ్లు, కారపూస, కజ్జికాయలు. వంటింట్లో అమ్మమ్మల పాటలు, అత్తల నవ్వులు, అమ్మ ఓపిక. ఆ రుచులు నాలిక మీద కాదు, మనసులో నిలిచిపోతాయి. పిల్లలు బయట గాలిపటాలు ఎగరేస్తూ ఆకాశంతో పోటీ పడతారు. ఎవరి గాలిపటం ఎక్కువ ఎగురుతుందో కాదు, ఎవరు నవ్వు గట్టిగా వినిపిస్తుందో, అదే ఆనందం అంటే. ఆ రోజు మొబైల్ అవసరం లేదు, టీవీ అస్సలు అవసరం లేదు. మన ఊరు, మన వాళ్ళు, అంతే చాలు. సాయంత్రం ఆలయం దగ్గర హరికథలు, భక్తి గీతాలు, మన సంస్కృతి మనతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. మన గుండెల్లో వెలిగేది మాత్రం మన ఊరి జ్ఞాపకాలు మాత్రమే. గ్రామం పొలిమేర దగ్గర కోడి పందాలు, చుట్టూ చేరిన ఊరు వాళ్ళు, ఆ ఉత్సాహం, ఆ అరుపులు, ఇది మన పాత సాంప్రదాయం, గ్రామ జీవన విధానంలో ఒక భాగం. ఆ క్షణంలో గ్రామం మొత్తం ఒక్కటైపోతుంది. అలాగే ఊరి వీధుల్లోకి హరిదాసుడు అడుగు పెడతాడు. కాషాయ రంగు వస్త్రాలు, మెడలో వీణ, చేతిలో చిడతలు, గోవిందా గోవిందా అని పాడుతూ ఇంటింటికి తిరుగుతాడు. ఆ స్వరాలలో భక్తి మాత్రమే కాదు, మన సంస్కృతి కూడా వినిపిస్తుంది. ఆడవాళ్ళు బియ్యం, బట్టలు దానం చేస్తారు. హరిదాసుడు వాళ్ళని మనస్ఫూర్తిగా దీవిస్తాడు. హరిదాసుడితో పాటు గంగిరెద్దు వాళ్ళు కూడా వస్తారు.
అలంకరించిన ఎద్దులు, వాళ్ళ నృత్యం, వాళ్ళ ఆశీర్వాదం, పిల్లల కళ్ళల్లో ఆశ్చర్యం, పెద్దల మనసుల్లో ఆనందం. ఇది చూసి మన ఊరు ఒక పండగలాగా మారిపోతుంది. ఇంట్లో అయితే వంట సందడి మరింత పెరిగిపోతుంది. నాటుకోడి పులుసు, చిల్లుగారెలు, వేడివేడి అన్నం, ఆ రుచుల్లో ఏ హోటల్లో, ఏ రెస్టారెంట్లో కూడా దొరకదు. అది కేవలం మన అమ్మ చేతి ప్రేమ. ఆ భోజనం తింటే కడుపు మాత్రమే కాదు, మనసు కూడా నిండిపోతుంది. ఇంకా సంక్రాంతి అంటే పిల్లలకే అసలైన పండగ. భోగిపళ్ళు, చిన్నపిల్లల తలపై రేగిపళ్ళు, చిల్లర నాణేలు పోస్తూ పెద్దవాళ్ళు దీవిస్తారు. ఆ దీవెనలోనే వాళ్ళ భవిష్యత్తుపై ఆశ ఉంటుంది. ఆ నవ్వుల్లోనే మన ఊరి రేపటి రోజు కనిపిస్తుంది. ఇవన్నీ కలిసి గ్రామ సంస్కృతిని ప్రత్యేకంగా నిలబెడతాయి. కాలం మారినా, మన జీవితం మారినా, మన ఊరి సంక్రాంతి మాత్రం మన గుండెల్లో ఎప్పటికీ పండగలాగే నిలిచిపోతుంది. ఉద్యోగరీత్యా ఇతర దేశాలకి వెళ్ళిపోవడం వల్ల ఇప్పటి కాలం పిల్లలకి ఈ సంస్కృతి, సాంప్రదాయాలు తెలియవు. కాబట్టి మన పండగలు, మన పద్ధతులు తెలియపరచడం మా వీడియో యొక్క ఉద్దేశం. సంక్రాంతి మనకు నేర్పేది ఒక్కటే: కష్టాన్ని గౌరవించడం, ప్రకృతికి కృతజ్ఞత చెప్పడం, బంధాలను మరింత దగ్గర చేసుకోవడం. కాలం మారుతుంది, జీవితం మారుతుంది, కానీ గ్రామంలో జరుపుకునే మన ఊరి సంక్రాంతి మాత్రం మన గుండెల్లో ఎప్పటికీ పండుగలాగే నిలిచిపోతుంది కదా. ఇది ఒక పండుగ కాదు, ఇది మన జీవితం. ఇదే మన ఊరి సంక్రాంతి. మీ ఊరి సంక్రాంతి ఎలా ఉండేది? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీ జ్ఞాపకాలను తాకితే లైక్, షేర్ చేయండి. Thank you.